Hi to all, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ కూడా బాగోవాలని ఆ సర్వేశ్వరుని నేను ఎప్పుడూ ప్రార్థిస్తూ ఉంటాను. సో మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, థంబ్నెయిల్ చూసారు కదా ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటనేది. అవునండి, ఈరోజు అయితే మేము మణికర్ణిక ఘాట్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో నేను కాశీ ట్రిప్ స్టార్ట్ అయినప్పుడే అనుకున్నాను, మణికర్ణిక ఘాట్లో కంపల్సరీగా స్నానం చేయాలి, అది కూడా పర్టికులర్ టైంలో చేయాలని అయితే అనుకున్నాను. సో ఆ రోజు ఈ రోజు అనమాట నాకు కోరిక అయితే నెరవేరుతుంది. సో ఫస్ట్ అయితే మా రూమ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఆటోలో నంది సర్కిల్ వరకు అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ నుంచి మేము రిక్షా తీసుకుని మణికర్ణిక ఘాట్కి అయితే వెళ్తున్నాము. ఏ రిక్షా కూడా మనం వెళ్ళే దగ్గర ఘాట్స్ వరకు వెళ్ళవండి, కంపల్సరీగా మనం నడవలసిందే అనమాట. కాశీలో ఈ సందుల వరకు నడవలసిందే, కొంచెం డిస్టెన్స్ ఉంటుంది, నడవడం చాలా ఎక్కువే ఉంటుందని చెప్పాలి. సో మేము ఇట్లా రిక్షాలో వెళ్తున్నప్పుడు మాకు ఆన్ the వేలోనే కొబ్బరి బండాలు కనిపించాయి. సో ఇక్కడ మనకి లస్సీ కానీ మజ్జిగ కానీ కొబ్బరి బండాలు కానీ దొరకడం అనేది వెరీ రేర్ అనమాట. దొరికినప్పుడే మనం ఇంకా ఆలోచించకుండా తాగేయాలి, మనం ఎంత రేట్ అనేది ఆలోచించకూడదు. 80 రూపీస్ అండి. వాటర్ బాగానే ఉంది కానీ కాస్ట్ ఎక్కువ కదా. సో ఇక్కడ తాగేసి ఇంక మేము మణికర్ణిక ఘాట్కి వెళ్తున్నాం అనమాట. ఈ మణికర్ణిక ఘాట్కి కొన్ని స్టోరీస్ అయితే ఉన్నాయండి. నాకు తెలిసి ఒక చిన్న స్టోరీ ఐడియా ఉంది, ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక క్షమించండి, చెప్తున్నాను. అమ్మవారి మణికర్ణిక అంటే చెవి పోగుంటుంది కదా, అది పోగొట్టుకుని కోపంతో అమ్మవారు కైలాసానికి వెళ్ళిపోయారంటండి. సో స్వామివారు అమ్మవారిని అలక తీర్చడానికి అక్కడ మొత్తం ఆ దహన సంస్కారాలు అవి జరుగుతూ ఉంటాయి కదా, గంగమ్మ తల్లి దగ్గర ఇవన్నీ ఆ ప్లేసుల్లో వెతుకుతూ వెతుకుతూ అక్కడే ఉండిపోయారనమాట. ఇదంతా కూడా మహావిష్ణువు యొక్క ప్లాన్ అని అంటారనమాట. అక్కడే ఉండాలి శివుడు ఎప్పటికీ కూడా కాశీనగరంలోనే ఉండాలి అని చెప్పేసి అలాగా ఆ ప్లాన్ అని అంటారనమాట. సో వెతుకుతూ వెతుకుతూ స్వామి వచ్చిన వారందరినీ కూడా మీకేమన్నా ఇలాగ మణికర్ణిక దొరికిందా అని అడుగుతూ ఉంటారంట. సో ఇంకా స్వామి ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆబ్వియస్గా అమ్మవారు కూడా ఇక్కడే వచ్చేసారు. సో ఇక్కడే ఉంటారని చెప్పేసి ఒక నమ్మకం అనమాట. సో ఇక్కడ అంత ప్రాముఖ్యత ఉన్న ప్లేస్ అనమాట. సో మేమైతే ఏమనుకుంటున్నామంటే పర్టికులర్ టైం ఉంటుందండి, 12:30 నుంచి 2 లోపు ఇక్కడ స్నానం చేయాలి. ఆ టైంలోనే శివపార్వతులు దేవతలు వచ్చి స్నానం ఆచరిస్తారంట. అదే నమ్మకం అనమాట. మేమైతే బాగా నమ్ముతున్నాము, ఎందుకంటే మాకు శివుడు అనేది గొప్ప నమ్మకము, నాకు మా హస్బెండ్కి కూడా. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి, నేను నా స్కూల్ టైంలోంచి నేను శివుని పూజిస్తూ ఉండేవాడిని, ఆయనకి నమ్మకమే. సో ఇద్దరం శివభక్తులం కాబట్టి ఇంకా మాకు ఇక్కడ మేము స్నానం చేయాలి అనే నమ్మకం అనమాట. ఎందుకంటే ఈ ప్లేస్లో ఈ చుట్టుపక్కల దహన సంస్కారాలు అవి శవాలకి చేస్తుంటారండి. అక్కడ పువ్వులు బొగ్గులు అవన్నీ కూడా మనం స్నానం చేస్తున్నప్పుడు గంగమ్మ తల్లి పక్క నుంచే వెళ్తుంటాయి. పక్క నుంచి అంటే మనకి తగులుతాయి, మనకు అంటుకుంటాయి కూడా. అంటే చాలామంది భయపడడం, అసహ్యం పడడం అది చేస్తూ ఉంటారు. మేమైతే అది ఇష్టంగా చేస్తున్నాము, ఎందుకంటే శివుడికి ఇష్టమైన ప్లేసు ఈ శ్మశాన వాటిక కదా! ఆయనకి భస్మాసురుడికి. సో, ఆయన ఇష్టమే మా ఇష్టం అనుకుని మేము అలాగా అనుకుంటున్నాము. మా మా ఇష్టం అనమాట ఇది. కొంతమందికి అలా ఇష్టం ఉండదు కదా! వాళ్ళు కొంతమంది ఇష్టపడతారు. కొంతమంది ఇష్టపడరు. సో, మేమైతే ఇష్టంగా చేసాము. మాకు తెలిసి మాతో వచ్చిన వాళ్ళు కొంతమంది చేశారో లేదో నాకు ఐడియా లేదు. మేమైతే కంపల్సరీగా అక్కడైతే స్నానం అయితే చేసాము. కొంచెం ముందుకు వెళ్ళి కొంతమంది చేసినట్టున్నారు. అంటే అక్కడ ఇవన్నీ తగలవు, పువ్వులు, బొగ్గులు అవి తగలవు అని చెప్పేసి వాళ్ళు అక్కడ చేశారు. మేమైతే ఇక్కడ ఈ పర్టిక్యులర్‌లోనే ఈ కుండల్లోనే శివపార్వతులు ఉంటారని మేమైతే అక్కడ చేసామనమాట. సో, ఎళ్తున్న వేలో చూడండి ఇక్కడ ఎన్ని కట్టెలున్నాయండి. నిజంగా క్వింటల్, క్వింటల్ కట్టెలనమాట. వచ్చిన ఎన్ని బాడీస్ వస్తున్నాయి. మరి ఆ బాడీస్ అన్నిటికి దాన సంస్కారాలు చేయాలంటే ఇవన్నీ ఉండాలి కదా! చెక్కలు, చెక్కలు ఒక 2, 3 వీధులు ఉంటాయండి చెక్కలు మణికర్ణిక ఘాట్ దగ్గర. అలానే సుగంధ ద్రవ్యాలు, వాటికి దాన సంస్కారాలు కావాల్సిన సామాన్లన్నీ ప్రత్యేకమైన షాప్సే ఉన్నాయన్నమాట ఇక్కడ. అంటే ఆ చుట్టుపక్కల ఏరియాలో వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళందరూ వస్తారు కదా! తీసుకొస్తారు కదా! సో, ఇక్కడ చనిపోవడం కూడా ఒక అదృష్టమనే అనాలి. ఎందుకంటే డైరెక్ట్‌గా కైలాసానికి వెళ్తారు. అంటే అందరూ కాదండి. మంచి పనులు చేసిన వాళ్ళే. అంటే చూడండి, ధర్మబద్ధంగా బతికిన వాళ్ళు, న్యాయంగా ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళకే కైలాసానికి వెళ్ళే అనుమతి ఉంటుంది కదా! సో, ఇంక ఫైనల్‌గా ఇక్కడికైతే వచ్చేసాము. చూసారు కదా! మేము గాగుల్స్, గొడుగు ఇవన్నీ పెట్టుకుని ఎందుకు వస్తున్నామంటే మిట్ట మధ్యాహ్నం కదా! 12:30 అయింది టైం. ఎండైతే ఇంకా ఒక వేరే లెవెల్‌లో ఉందనమాట ఆ రోజు. కొంచెం ఎండ దెబ్బ తిన్నామని అనుకోవాలి. సో, ఇంకా ఒక్కొక్క డ్రెస్ పట్టుకుని ఇంకా మణికర్ణిక ఘాట్ దగ్గరికి వచ్చేసాము. ఫస్ట్ ఇక్కడ స్నానం చేయాలి. తర్వాత మణికర్ణిక కుండలి అని ఉంటుంది పక్కనే. అక్కడికి వెళ్ళి అక్కడ కూడా స్నానం చేసి మళ్ళీ ఇక్కడికొచ్చి స్నానం చేయాలి అనేది ప్లాన్ అనమాట మాకు. సో, ఇక్కడ స్నానం చేయాలంటే నేను ముందుగానే అనుకున్నాను. ఎవరైనా పురోహితుడు గానీ, లేదంటే ఎవరైనా ఉంటారు కదా! అక్కడ ఇలాంటివి చేసేవాళ్ళు ఉంటారు కదా! వాళ్ళతో మంత్రాలు చెప్తూ స్నానమైతే చేయాలనుకున్నాను. సో, ఒక వీడియోలో నేను చూసానండి. ఒకతను ఇక్కడ మంత్రాలు చెప్తూ ఒక ఆవిడని స్నానం అంటే వాళ్ళ ఫ్యామిలీ వస్తే ఇలాగే మంత్రాలు చెప్తూ స్నానం అది చేపిచ్చారు కుండల్లోని. సో, నేను వెళ్ళగానే నాకు అయితే అతనే కనిపించారనమాట. సో, ఇంకా బై లక్ అనుకున్నాను. సో, నేను కూడా ఆయన్నే బేరం ఆడి, అంటే డబ్బులైతే ఆయన అడగలేదు. నేను అడిగాను ముందుగానే అడగాలి కదా! తర్వాత వాళ్ళు ఎంత చెప్తారో తెలీదు కదా! అంటే ఆయన ఏమన్నారంటే, "మీకెంత తోస్తే అంత ఇవ్వండి పర్వాలేదు" అన్నారు. సో, ఇంక నేను ఫస్ట్ ఇంక వాటర్‌లోకైతే వెళ్తున్నాననమాట. ఇంకా ఆయనతో మాట్లాడదాము, ఎలా చేయాలి, ఏంటి అని చెప్పి ఫస్ట్ నేను ఎళ్దాము. నేను అయిపోయిన తర్వాత మా హస్బెండ్ వస్తారు కదా! అని ఫోన్ ఆయనకిచ్చాననమాట. ఆయన ఏమన్నారంటే, "లేదు లేదు ఇద్దరు దంపతులిద్దరూ కలిసి కూడా రావాలి. మీరు మా అసిస్టెంట్ ఉంటారు. ఆయనకిచ్చేయండి ఫోన్" అంటే పాపం ఆయనే తీశారనమాట. ఆయన వేరే ఆయన ఉన్నారు అసిస్టెంట్, ఆయనే తీశారనమాట. సో, ఇక్కడ నా చేతిలో చూసారు కదా! గంగమ్మ తల్లికి పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క అవన్నీ పట్టుకొనొచ్చాను. గంగమ్మ తల్లికి ఇవ్వాలని చెప్పేసి. అలానే మేము ఈ ఇంకొక రోజు ఈ అవతల బోట్ ఇవతల నది నుంచి అవతల గంగమ్మ తల్లి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా తెచ్చానమాట. నేను అక్కడ కూడా పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క ఇలా ఒక 3, 4 పెట్టుకున్నాను నేను. ఎందుకంటే అక్కడ అమ్మవార్లకి ఇవ్వాల్సి ఉంటుంది కదా! అని చెప్పేసి. సో, ఇక్కడ ఆయన అంటున్నారన్నమాట, ఇంకా అవ్వదు మీ ఆయన కూడా వచ్చేయమనండి. ఇద్దరూ కలిసి మంత్రోపదేశం చేస్తూ మీరు ఇక్కడ సూర్య నమస్కారాలు చేస్తూ స్నానం చేద్దురు గాని అని చెప్పేసి ఇంకా ఆయన కూడా వచ్చేయమంటున్నాను ఇంకా. సో, కొంచెం ముందుకెళ్తే లోతుగా అయిందండి. ఇంక మాకు పీక వరకు ఎళ్ళిపోయిందనమాట వాటరు. అక్కడ పర్టిక్యులర్‌గా ఆ ప్లేసు కుండలి ప్లేస్ ఉంటుందండి. వాళ్ళకి తెలుస్తుంది. అంటే డైలీ ఇదే పనిలో ఉంటారు కదా! వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ పూజలు చేయించడం ఇలాగా. ఆయన పర్టిక్యులర్ ప్లేస్ దగ్గరికైతే తీసుకెళ్లారు. చూడండి మేమైతే ఇక్కడ ముందుకైతే ఉంటే కాదు కాదు. ఒక ప్లేస్‌కి రండి అక్కడే మీకు చేపిస్తానని చెప్పేసి చాలా బాగా చేపిచ్చారు. మనము అంటే 300 అయిపోతుందని కొంతమంది అనుకోవచ్చు. ఎందుకంటే మనం ఎంత దూరం వచ్చి ట్రిప్పు మనం ఎంతో డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటాము. ఫుడ్ కానీ, హోటల్ కానీ, ప్లేసెస్ కానీ ఏమన్నా కొనుక్కోవడం అని. అందులోని ఇలాంటి ఈ ప్లేస్‌కొచ్చి ఇలా చేయించుకుంటే చాలా మంచిది కదా! అని చెప్పేసి నేనైతే ఇంకా చేయించుకున్నాననమాట పూజ అనేది. ఇగోండి ఇక్కడ లోతుందని చెప్పాను కదా! బాగా లోపలికెళ్ళాలనమాట. సో, ఇక్కడ ఆయనైతే స్టార్ట్ చేశారు. ఇంకా మంత్రాలు చెప్పడం అది స్టార్ట్ చేశారనమాట. చాలా బాగా చేయించారండి పూజ అయితే. నాకైతే చాలా హ్యాపీ అయితే అనిపించింది. ఇక్కడ ఒక 5 టైమ్స్ మమ్మల్ని పూర్తిగా గంగమ్మ తల్లిలో ములిగేటట్టు ములగమన్నారండి. ఇక్కడి నుంచి మళ్ళీ మణికర్ణిక ఇంకో చెప్పాను కదా! పుష్కరిణి అని ఉంది కదా పైన. అక్కడికి వెళ్ళి అక్కడ చాలా ఇంపార్టెంట్ అంటండి. అక్కడ స్నానం చేసి రమ్మన్నారు. అక్కడి నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ స్నానం చేయమన్నారనమాట. ఇదంతా కూడా వాళ్ళ దగ్గరుండి అక్కడ కూడా మంత్రాలు చెప్పించారు. ఆ వీడియో కూడా కంటిన్యూ అవుతుందనమాట. సో గైస్, ఈ వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి.
సూర్య నమస్కారాలు అయితే చేపిస్తున్నారనమాట. ఇక్కడ ఒక 20 మినిట్స్ అలా చేపిచ్చారు. అంటే మనకు మనం వెళ్ళి ములిగేయొచ్చు. ఏం లేదు. అంటే ఇవన్నీ చేయిస్తే మనకి సాటిస్ఫాక్షను, మాకిష్టం కాబట్టి మేము అలా చేయించుకున్నాం అనమాట. సో, ఇది చాలా శివుడికి చాలా ఇష్టమైన ప్లేస్ అనమాట. సో, చాలామంది ఇక్కడ వచ్చి స్నానాలు కంపల్సరీగా ఆ టైంలో పర్టిక్యులర్ టైం చెప్పాను కదా! ఆ టైంలో చేస్తూ ఉంటారు. సో, అందరికీ నమ్మకం అనమాట. సో, మేమైతే మాకు ఇష్టం కాబట్టి శివుడనేది కంపల్సరీగా నేనైతే ముందే అనుకున్నాను. సో, ఇక్కడ దహన సంస్కారాలు అవి పక్కనే బాడీస్ అవి కాలుతున్నప్పుడు చూసి నాకు అనిపించిందండి. ఏంటి జీవితం? దేనికోసం ఈ వెతుకులాట, ఇదంతా కూడా ఎందుకు ఇంత స్వార్థాలు? మనం చూస్తూ ఉంటాం కదా! చుట్టూ ఉన్నవాళ్ళని చిన్న చిన్న విషయాలకే జెలసీలు, స్వార్థాలు. మనం ఎక్కడో బయటకెళ్ళక్కర్లేదండి. మన చుట్టూ ఉంటారు కొంతమంది. వాళ్ళని చూస్తుంటాం. చిన్న చిన్న వాటిలకే స్వార్థాలు, సెల్ఫిష్‌లు. దేనికోసం ఏం మోసుకెళ్తాము? ఇక్కడికి వచ్చి చనిపోగానే ఇక్కడ బాడీలు పెట్టేసి దహన సంస్కారాలు చేసి మన వాళ్ళు అనుకున్న వాళ్ళే వదిలి వెళ్ళిపోతూ ఉంటారు కదా! ఇలాంటి జీవితం కోసం మనం ఇంత పాకులాట అని అంటే అనిపిస్తది మనకి. మనసైతే ప్రశాంతంగా ఉంటదండి. మనకి ఏమి వద్దు అంటే ఆరాటం ఉంటది కదా! కొంతమందికి ఇంకా సంపాదించాలి, ఇంకా అవి కొనేసుకోవాలి, ఇంకా ఇవి చేసేయాలి. మనకి ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, మనశ్శాంతి, మెయిన్ ఫస్ట్ సంపూర్ణ ఆరోగ్యం. ఇవి ఉంటే చాలండి. ఇంకా ఎంత డబ్బు ఉంటే ఏం చేసుకుంటారు? మెయిన్ మనశ్శాంతి, ఆరోగ్యము ఇవి ఉండి హ్యాపీగా మనం అందరం అందరితో సరదాగా ఉండి పూజలు చేసుకుంటూ దైవ కార్యాల్లో పాల్గొంటూ ఉంటే అంతకన్నా మంచి జీవితం ఇంకేముంటుందండి. ఫస్ట్ ధర్మబద్ధంగా ఉండాలనేది అయితే నేను అనుకుంటున్నానండి. నేనైతే అనుకుంటాను ఎప్పుడు కూడా. అంటే తెలిసి తెలిసి ఎవరికీ అన్యాయం చేయొద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు అనేసి నేనైతే ఫస్ట్ నుంచి నేను అనుకుంటాను. తెలియక ఏమో ఒకప్పుడు ఏమో తెలియక ఏమో పొరపాటున చేసి ఉండొచ్చేమో కానీ తెలిసైతే ఇంక నేను ఎవరిని బాధ పెట్టకూడదు, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ఎవరిని ఒక మాట అనేది అనకూడదైతే నేను అనుకుంటున్నాను. సో, ఇక్కడ ఆయన తీశారు కదా వీడియో, తెలియలేదనమాట. వేరే ఆయన తీశారు. అది చిన్న క్లిప్పింగ్‌లా వచ్చేసింది. నేను చెప్పాను కదా మీకు మణికర్ణిక పుష్కరిణి అని చెప్పేసి. ఈ చక్ర పుష్కరిణి అనమాట ఇది. చాలా పవిత్రమైందండి. దీనికి పెద్ద స్టోరీయే ఉంది. తెలిసిన వాళ్ళకి తెలుస్తుందనమాట. నాకు అంత ఐడియా లేదు. ఇంక తెలియంది మనం మనకి ఏది పడితే అది చెప్పకూడదు కదా! నాకు తెలియదనమాట. సో, తెలుసుకుని ఇంకా నేను అంత క్లియర్‌గా చెప్పలేనేమో అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను అంతే. ఇంకా ఇక్కడ స్నానం చేసి మళ్ళీ మేము వెళ్ళి మణికర్ణిక ఘాట్ దగ్గరికి వెళ్ళి దగ్గర గంగమ్మ తల్లి దగ్గరికి స్నానం అయితే చేస్తాము. సో, ఇంకా ఇది కంప్లీట్ అయిపోయింది. ఇంకా 2-3 వీడియోస్ ఉన్నాయేమో. ఈ కాశీ వీడియోస్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతున్నాయి అనమాట.
సో గైస్, మీకు కాశీ వీడియోలు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. చాలామంది అయితే బాగున్నాయి వీడియోస్ అని అయితే కామెంట్స్ పెడుతున్నారు. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకు చేయగలిగిన నాకు కెపాసిటీ బట్టి, నాకున్న ఉద్యోగము, నాకున్న పనులు, నాకున్న అంటే మనకి సోషల్ మీడియాలో ఫ్రంట్ కాకుండా బ్యాక్ ఎన్నో బాధలు ఉంటాయండి, ఎన్నో కష్టాలు ఉంటాయి. చూపించినంత ఇదిగా సులువుగా జీవితం అయితే ఎవరికీ ఉండదు కదా. బ్యాక్ సైడ్ బోల్డ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందరికీ ఒకేలాగా హ్యాపీగా అయిపోతుంది కదా. అవన్నీ నేను టైం మేనేజ్మెంట్ చేసుకుంటూ నేను తీసుకునే వీడియోస్లో ఏవో నా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ మ్యాక్సిమం నేను చెప్తున్నాను. సో నచ్చితే కనుక తప్పకుండా ఎంకరేజ్ చేయండి, లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. సో ఇది రత్నకేశ్వర టెంపుల్ అనమాట. ఇక్కడ నుంచి కొంచెం మెట్లు ఎక్కి వెళ్తే ఒక శివాలయం ఉందంటండి. అక్కడ అలా పంతులు గారు అలా అసిస్టెంట్ చెప్పారు, అక్కడ తీసుకెళ్తాను రండి, చాలా బాగుంటుంది, పురాతనమైన శివాలయము, మీరు ఒకసారి దర్శనం చేసుకోండి. యాక్చువల్గా మార్నింగ్ టైం వస్తే ఇంకా మంచిది, మీకు దగ్గరుండి మీరు అభిషేకం అనేది చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు టైం అయితే 1:32 అయిపోతుంది కదా, క్లోజ్ అయిపోయి ఉంటుంది. పైనుంచి చూపిస్తాను రండి అని చెప్పి తీసుకెళ్తున్నారు అనమాట. మెట్లు మించి చాలా మెట్లు ఉంటాయి, పైకి వెళ్ళి అక్కడ టెంపుల్కి అయితే ఇంకా మేము వెళ్తున్నాం అనమాట. చాలా దూరం అండి, నడవాల్సింది ఎంత లాంగ్ ఉంటుందంటే కాశీలో చాలా దూరం. పెద్దవాళ్ళు వస్తే కొంచెం కష్టమనే చెప్పాలి, చాలా ఇబ్బంది పడతారు, చాలా దూరం నడవాల్సి ఉంటుందన్నమాట. జై కాశీ, దివ్య కాశీ, భవ్య కాశీ. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. సో ఇదనమాట నేను చెప్పింది, చెప్పాను కదా గుడి. అంటే ఇప్పుడు క్లోజ్ చేశారు కాబట్టి కింద క్లీనింగ్లు అవుతున్నాయి. కొంచెం మనం మార్నింగ్ టైంలో వస్తే ఇక్కడ మనం అభిషేకాలు అవి అయితే చేయించుకోవచ్చు అంట, వాళ్ళ అసిస్టెంట్ అయితే చెప్పారనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ మమ్మల్ని ఈ టెంపుల్ దగ్గర నుంచి సందులు సందులు తిప్పి మళ్ళీ ఒక రోడ్డు దగ్గర తీసుకొచ్చారు. అంటే ఎక్కడైతే ట్రాన్స్పోర్ట్ మనకి అవైలబుల్గా ఉంటుందో అక్కడ తీసుకెళ్ళి వచ్చారనమాట. ఎంత దూరమో, చాలా ఇబ్బంది అయింది అని అనడం అనేది. చెప్పాను కదా, ఈ వీడియో తీయడము కాదండి, వెనకాల చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎండలో నడవడము, దాహం వేసేస్తుంటుంది, వాటర్ బాటిల్ కనిపించలేదు, ఒక పక్కన ఆకలి వేస్తుంది, ఇలా ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. సో ఇష్టపడి వచ్చాము, ఇష్టపడి చేస్తున్నాం కాబట్టి కష్టమైన ఇష్టంగా భావించాలి కదా. సో గైస్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching my channel. Bye bye.